హలో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చెన్నైలోని కోయంబత్తూర్ సిటీలో అవినాశి రోడ్లో ఒక అపార్ట్మెంట్ ఉంది. ఈ ప్రాంతం చాలా బిజీగా ఉండే ప్రాంతం. ఈ అపార్ట్మెంట్లో రకరకాల ప్రాంతాల వాళ్ళు అద్దెకు ఉంటున్నారు. ఒక రూమ్లో యాసిర్ అరాఫత్ అనే వ్యక్తి అద్దెకు ఉంటున్నాడు. ఇతని వయసు 29 సంవత్సరాలు. ఇతను తిరునెల్వేలి అనే జిల్లాలోని వేలపాలయం అనే గ్రామానికి చెందినవాడు. ఇతను ఒక ప్రైవేట్ టెలికాం కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇతని ఫ్లాట్కి పక్క ఫ్లాట్లో నటరాజన్, సరోజ అనే దంపతులు నివాసం ఉంటున్నారు. సరోజ వయసు 54 సంవత్సరాలు. యాసిర్ అరాఫత్తో ఈ దంపతులు స్నేహంగా ఉండేవారు. యాసిర్ అరాఫత్ బయటికి వెళ్ళేటప్పుడు సరోజ ఏదైనా వస్తువులు కావాలంటే యాసిర్ అరాఫత్ తెచ్చిపెడుతూ ఉండేవాడు. యాసిర్ అరాఫత్కి వంటకు సంబంధించి ఏవైనా డౌట్స్ వస్తే సరోజ వచ్చి క్లియర్ చేస్తూ ఉండేది. యాసిర్ అరాఫత్కి ఇంకా పెళ్లి కాలేదు. తల్లిదండ్రులు మేలపాలయం గ్రామంలో ఉంటున్నారు. ఇతను ఇక్కడ అద్దెకు ఉండి జాబ్ చేస్తున్నాడు. ఇతను ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతూ ఉండేవాడు. ఎలాగైనా బయటపడాలని అనుకుంటూ ఉండేవాడు. అతనికి ఒక విషయం గుర్తొచ్చింది. అది ఏంటంటే, సరోజ అప్పుడప్పుడు తన ఫ్లాట్కు వచ్చి వంట చేయడంలో సహాయపడుతుంది కదా, అప్పుడు ఆమె మెడలోని బంగారు గొలుసు, చేతికి బంగారు గాజులు, ఒళ్ళంతా బంగారం ఉండడం గమనించాడు. వాటిని దొంగలించి అమ్మేస్తే తన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని అనుకున్నాడు. అది బిజీ అపార్ట్మెంట్ అవడం చేత దొంగతనం చేయడం కుదరదు కాబట్టి సరోజాని చంపేసి ఆ బంగారు నగలు కొట్టేద్దాం అనుకున్నాడు. అది ఫిబ్రవరి 13, 2013వ సంవత్సరం. ఆ రోజు యాసిర్ అరాఫత్ కావాలనే ఆఫీస్కి వెళ్ళలేదు. సరోజా భర్త నటరాజన్ మధ్యాహ్నం పూట బయటకు వెళ్తాడని యాసిర్ అరాఫత్కి తెలుసు. ఆ రోజు మధ్యాహ్నం 2 గంటలకు నటరాజన్ బయటకు వెళ్ళాడు. సరోజా ఒక్కతే ఫ్లాట్లో ఉంది. సరోజా దగ్గరకు వెళ్ళి, నేను గ్యాస్ స్టవ్ వెలిగించలేకపోతున్నాను, కాస్త హెల్ప్ చేస్తారా అని యాసిర్ అరాఫత్ అడిగాడు. సరోజా అతని ఫ్లాట్కి వచ్చింది. కిచెన్లోకి వెళ్ళి స్టవ్ వెలిగిస్తుంటే యాసిర్ అరాఫత్ వెనుక నుండి వెళ్ళి సరోజా నోరు మూసి కూరగాయలు తరిగే కత్తితో ఆమె గొంతు కోశాడు. సరోజా విలవిలలాడుతూ అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. సరోజా మెడలోని గొలుసు, చెవికి ఉన్న ఆభరణాలు, చేతికి ఉన్న ఆభరణాలు తీసి ఒక కవర్లో భద్రపరిచాడు.
మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకెళ్లాడు. కిచెన్లోని రక్తం అంతా పినాయిల్తో శుభ్రంగా కడిగాడు. మృతదేహం నుండి కాళ్ళు, చేతులు, తల వేరు చేశాడు. వీటిని ఒక సూట్ కేసులో పెట్టాడు. మిగతా భాగాలని ఇంకో సూట్ కేసులో పెట్టాడు. ఈ సూట్ కేసుల మీద తడి సిమెంటుతో పూతలాగా పూశాడు. వాటిని కిచెన్లో ఒక మూలన పెట్టాడు. డోర్ లాక్ చేసుకొని బయటకు వెళ్ళి ఒక నగల దుకాణంలో బంగారు ఆభరణాలను కుదవ పెట్టాడు. ఆ రోజంతా బయట తిరిగి మరుసటి రోజు ఇంటికి చేరుకున్నాడు. అపార్ట్మెంట్లోని ఫ్లాట్లలోని అద్దెకు ఉండే వారంతా సరోజా కోసం గాలిస్తున్న వాతావరణం కనిపించింది. ఒక టెన్షన్ వాతావరణం ఆ అపార్ట్మెంట్లో నెలకొంది. సరోజా భర్త నటరాజన్ సరోజా హత్యకు గురైన సాయంత్రమే అన్ని చోట్ల వెతికి లాభం లేక స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. నటరాజన్ సరోజా కనిపించిందా అని యాసిర్ అరాఫత్ని అడిగితే నేను చూడలేదు అని అతను చెప్పాడు. ఈ టెన్షన్ వాతావరణంలో సూట్ కేసులు బయటికి తీసుకెళ్తే అనుమానం వస్తుందని, తర్వాత వాటిని బయటపడేద్దామని యాసిర్ అరాఫత్ అనుకున్నాడు. పైగా సూట్ కేసుల పైన సిమెంట్ పూశాను కాబట్టి స్మెల్ కూడా ఏమీ ఉండదని అనుకున్నాడు. యాసిర్ అరాఫత్ తన ఫ్లాట్ లాక్ చేసుకొని బంగారం కుదవపెట్టిన డబ్బుతో ఎంజాయ్ చేస్తూ ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఉన్నాడు. ఇలా 10 రోజులు గడిచాయి. 2013 ఫిబ్రవరి 23వ తారీఖు ఆ అపార్ట్మెంట్లోని యాసిర్ అరాఫత్ ఫ్లాట్కి పక్కన ఉండే ఫ్లాట్ల వాళ్ళు ఒక విషయాన్ని గుర్తించారు. యాసిర్ అరాఫత్ ఫ్లాట్ నుండి ముక్కుపుటాలు పగిలిపోయే భరించలేని దుర్గంధం వెలువడుతూ ఉండడం గుర్తించారు. చూస్తే తలుపులు అన్నీ లాక్ చేసి ఉన్నాయి. సరోజా భర్త నటరాజన్కి అనుమానం వచ్చి పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకొని తలుపులు పగలగొట్టి లోనకు వెళ్ళారు. కిచెన్ నుండి భరించలేని దుర్గంధం వస్తుండడంతో కిచెన్లోకి వెళ్ళి చూడగా రెండు భారీ సైజుల్లో ఉన్న సూట్ కేసులు కనిపించాయి. వాటిని ఓపెన్ చేసి చూడగా మహిళ కాళ్ళు, చేతులు, తల, మిగతా అవయవాలు, శరీర భాగాలు కనిపించాయి. తలను చూసి అది తన భార్యే అని నటరాజన్ ధృవీకరించాడు. శరీర అవయవాలను పోస్టుమార్టం కోసం హాస్పిటల్కి తరలించారు.
యాసిర్ అరాఫత్ కోసం పోలీసులు వేట ప్రారంభించారు. అతని సెల్ నంబర్ను పక్క ఫ్లాట్స్లోని వాళ్ళ దగ్గర నుండి తీసుకొని డయల్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. తర్వాతి రోజు యాసిర్ అరాఫత్ సెల్ నంబర్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో కాసేపు స్విచ్ ఆన్ అయ్యింది. యాసిర్ అరాఫత్ ఫ్లాట్లోని అతని ఫోటో తీసుకొని పోలీసులు విశాఖపట్నంలోని సెల్ నంబర్ స్విచ్ ఆన్ అయిన ప్రాంతానికి వెళ్ళి యాసిర్ అరాఫత్ని అదుపులోకి తీసుకున్నారు. నాకేమీ తెలియదని, 10 రోజుల క్రితం ఫ్లాట్ లాక్ చేసుకొని ఆఫీస్ పని మీద విశాఖపట్నం వచ్చానని, సరోజా హత్యతో నాకేమీ సంబంధం లేదని యాసిర్ అరాఫత్ చెప్పాడు. పోలీసులు వారి శైలిలో విచారించేసరికి ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయని, సరోజా బంగారు ఆభరణాల కోసమే హత్య చేశానని ఒప్పుకున్నాడు. 2013 నుండి 2019 వరకు అంటే 6 సంవత్సరాలు కోర్టులో వాదనలు జరిగాయి. 2019లో కోర్టు యాసిర్ అరాఫత్కి హత్యా నేరం కింద మరణశిక్ష విధించింది. ఆభరణాలు దొంగతనం చేసిన కేసులో 7 సంవత్సరాల జైలు శిక్ష, 10,000 రూపాయల జరిమానా విధించింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.